ఎంత అద్భుతం లోకాన్ని సృష్టిస్తుందంటే సరైన గోల్ ఉండాలి. ఒక విత్తనం నాటితే ఆ విత్తనం మొక్క అయితే, మొక్క చెట్టు అయితే, చెట్టు మహావృక్షం అయితే, కామధేను అయితే, కల్పవృక్షం అయితే, అలాగా స్టెమ్ అనేది చిన్న గింజ. స్టెమ్ అంటే పట్టు కొమ్మ, రూటు, కాండం. ఈనాడు నిజంగా కాండం అయిపోయింది. ఒక అద్భుత లోకాన్ని సృష్టి మీలో దాగి ఉన్న శక్తి సామర్థ్యాలు ఒక్కసారిగా మేల్కొంటాయి. మీరు ఊహించిన గొప్ప వ్యక్తి మీలోంచి ఉద్భవిస్తాడు. రండి, మీ జీవితానికి లక్ష్యం ఏర్పరచుకోండి. రండి అనండి, రండి, మీ జీవితానికి ఓ లక్ష్యాన్ని ఏర్పరచండి. లక్ష్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, అలక్ష్యం చేయకూడదు. గోలు లేని జీవితం గోల గోల అయిపోతుంది. ఇంత అద్భుతమైన ఆక్సిజన్ ఫ్యాక్టరీలో మీరు ఉన్నారు. మంచి నేచర్ ఉంది. నేచర్ ఉంటే బ్రెయిన్కి బ్రహ్మాండమైన ఆలోచన రావాలి. ఒక మంచి ఆలోచన నాటేవాడని ఉండాలి, మీకు మీరైనా నాటుకోవాలి. నాటారంటే అది కొన్నాళ్ళకి తెలియకుండానే నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఆ లెవెల్కి వెళ్ళి తీరుతుందండి. బట్ ఈరోజు నాటి తవ్వి ఏంటి ఇంకా మొక్క రావడం లేదేంటి, అయ్యయ్యో నాటిన తప్పేమో, దయనేది అనవసరంగా మనల్ని ఇరికించేసాడేమో, వీడు మొక్క మండట్లేడు ఎప్పుడు ఇలాగ చేస్తాడు అనుకుంటే కుదరదు. 9 నెలలు 10 రోజులు ఆగితేనే బిడ్డ బయటకు వస్తాడు. 3 నెలలు పడుతుంది వరి రావడానికి. మ్యాజిక్ బ్యాంబూ ట్రీ పలసాయం రావాలంటే 5 ఏళ్ళు పడుతుంది. కొబ్బరి చెట్టు పలసాయం రావాలంటే 5 ఏళ్ళు పడుతుంది. 5 ఏళ్ళు ఓపిక పెడితేనే కొబ్బరి నాటాలి. ఓపిక లేకపోతే 3 నెలల్లో వచ్చేది వరి. అసలే ఓపిక లేకపోతే వచ్చేది గడ్డి. మీలో వచ్చే నెగిటివ్ థింకింగ్లు అనమాట. నెగిటివ్ థింకింగ్లు ఏమన్నా ప్రయత్నం కావాలా దానికి? అంత డల్ అయిపోయారే. నెగిటివ్ థింకింగ్లు ప్రయత్నం కావాలా బాబు? మాట్లాడటం లేదండి, సైలెంట్ అయిపోయారు. So this is nothing but marketing seeding అంటారు దీన్ని. మార్కెటింగ్ సీడింగ్ అంటే మార్కెటింగ్ సీడింగ్లో ఒక సీడ్ వేస్తే చాలు ఆటోమేటిక్గా పెరుగుతుంది. First of all I can కాంటా. Cans create success, can'ts create failure. I can't, I can't, I can't, I can't అంటే కంఠం లోతు మునిగిపోతాం. Why can't I అంటే బాడీ లాంగ్వేజ్ ఇది. I can't అంటే బాడీ లాంగ్వేజ్ అంటే ఇది. ఒక స్పైన్ వెన్నుముక స్టిప్గా స్ట్రిక్ట్గా 90 డిగ్రీస్లో ఉందంటే వాడు I can అని అర్థం. బేసిక్ చేయవలసింది ఏంటంటే ఈరోజు చదవండి సార్, ఈరోజు ఇతరులు చేయలేని పనులు నేను చేస్తే ఇతరులు సాధించలేనివి నేను సాధించగలను. నెంబర్ 2, ఈనాటి నా కృషి రేపు నాకు ఆర్థిక స్వాతంత్రం నుంచి తెడిచిపెడుతుంది. మనకు డబ్బులు కావాలి, జబ్బులొద్దు. ఇది వాడేమంటున్నాడు, వాడేమంటున్నాడు మరి అనండి. ఎస్, పిడికిలు పెంచాడు. ఎర్రజెండ ఎర్రజెండ ఎర్ర. వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారు అనుకుంటే ఊపు ఎన్ఎల్పిలో యాంకరింగ్ అంటారు దాన్ని. ఊరికనే అనడం లేదు, రెచ్చగొట్టేయడం. పట్టండి పట్టుకోండి ఇలాగా, ఎస్ తుస్సులాగా అంటున్నారు. మళ్ళీ ఎస్ ఎస్ ఎస్, నేను ఈరోజు చేస్తాను అనండి, నా జీవితంలో విజయం సాధిస్తాను. మళ్ళీ పైనుంచి ఒకసారి చదవండి, మళ్ళీ పైనుంచి ఒకసారి చదవండి. వేరే వాళ్ళు చేసే పనులు కాదండి, వేరే వాళ్ళు చేయలేని పనులు మనం చేస్తే వేరే వాళ్ళకి రాని సక్సెస్ మనకు వస్తుంది. వాళ్ళకి అప్పుడు ఒళ్ళంతా కుళ్ళు వస్తుంది. ఇప్పుడు నేనేమంటారు, తిడుతూ ఉంటారు, కామెంట్లు చేస్తూ ఉంటారు, వాడి మాట నమ్మద్దు, వీడి మాట వాళ్ళు అలాగే చెప్తారు, అబద్ధాలు ఆడతారు, నేను మోసం చేస్తాను. ఎన్ని కోట్లు ఇచ్చి మోసపోతున్నామమ్మా మాకు? ఎవరెవరు ఎన్ని కోట్లు ఇచ్చారు ఇక్కడ మోసపోవడానికి? మీకు ట్రైనింగ్లు ఇచ్చి సక్సెస్ చేయాలనే కోరికతోటి, బలమైన కోరిక, మీ జీవితాన్ని మీరే మార్చుకోవాలి. ఎవరో రారు, మరొకరు వచ్చి మారుతారని ఆశ చూసి ఆశ చూసి ఇన్ని 175 సంవత్సరాల నుంచి ఓట్లు వేస్తూనే ఉన్నారు. ఎంత మారింది సమాజం? మారలేదు కదా. మరి వాళ్ళ కోసం వెయిట్ చేస్తామా? మన జీవితం మనం మార్చుకుందామా? అందుకే కదా కవి చెప్పి, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకమా, నిద్ర మంచి ఎడుతూ కూర్చోకమా. ఎవరికి దురదొస్తే వాళ్ళే, ఎవరికి దురదొస్తే వాళ్ళే. నేను బండబూతులు చెప్పాను అనుకుంటున్నారా? నిజం, అది వాస్తవం. ఎవరు రారండి. ఒకవేళ మీకు బిస్కెట్లు వేసినా వాడు బంగారు బిస్కెట్ల మీద ఆశతోటి మీకు ఉత్తి బిస్కెట్లు ఎత్తున్నాడు. మీకు పాట కూడా పెడతాడు, క్రీము బిస్కెట్ వేసాడే అని పాట వస్తుంది. వాడు బంగారు బిస్కెట్లు కొనడం కోసం, పొందడం కోసం మీకు జస్ట్ 1 రూపాయి బిస్కెట్ వేస్తున్నాడు. 1000 కోట్ల రూపాయలు వాడు కొట్టేస్తున్నాడు. మైనింగ్ దాని దగ్గర నుంచి ఎవ్రీథింగ్. అసలు అరకవేళలో వేరే వాళ్ళు వచ్చి వ్యాపారాలు ఉద్యోగాలు చేయకూడదండి. ఎవరు చేయాలి? చేయాలంటే ఏం చేయాలి? చేయడానికి తగిన స్కిల్స్ మీకు లేకపోవడం వల్ల ఎవరో వచ్చి మిమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, దోచేస్తున్నారు, దాగి ఉన్న మీ శక్తుల్ని వాళ్ళు కొల్లగొడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ మన స్కిల్ సంపాదించుకుంటే ఎవడో వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టాడు కదా. నీకు తెలివితేటలుంటే వాడెందుకు వస్తాడు నీ దగ్గరికి? కాబట్టి నేను చెయ్యగలను. ఎస్ అనండి, ఎస్ ఎస్ ఎస్. మనసు వాళ్ళన్నప్పుడే ఇదే ఎస్ మంత్రం. గోవిందా గోవింద అంటే I can, Govinda I can అని అర్థం. స్వామి అయ్యప్ప అంటే I can Ayyappa I can అని అర్థం. ఆమెన్ అంటే I can అని, అమీన్ అంటే I can, ఓం అంటే I can అని.
అర్థమైందా? హనుమంతుడికి భయం వేసింది అనుకోండి, జయ జై శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్ అంటాడా? మనకు భయం వేసిందండి, జై బజరంగ్ బలి హనుమాన్ శ్రీ హనుమాన్ హనుమంతుడా శ్రీమంతుడా, భయం భయం. అక్కడ దయ్యాలు ఉన్నాయేంటి? మనసులో దయ్యం ఉంది, మనసులోనే ధైర్యం కూడా ఉంది. Hanuman is Indian superman. Hanuman superman, just man he become extraordinary man. మీలో కూడా ఒకడు ఎవడున్నాడు? ఏకలవ్యుడంటే నీ ఎదురులేని బాణం వాడున్నాడు, వారియర్. మీరు వర్రియర్స్గా ఉన్నారు. ప్రపంచం మొత్తం మీద మొట్టమొదటి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఎక్కడ స్టార్ట్ అయింది తెలుసా? కరస్పాండెన్స్ కోర్సు ఏకలవ్యుడితో స్టార్ట్ అయింది. ద్రోణాచార్యుడు ద్రోహం చేస్తే కరస్పాండెన్స్ విద్యలో అతను చదువుకున్నాడు. సో what it baby, మనం ఇది నా ప్రతిజ్ఞ అనండి ఒకసారి, ఇది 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 రైట్. ఏంటో చూద్దాం, మర్చిపోకండి. మీలో ఒక్కొక్క 10 మందికి ఒక్కరు చెప్పను, లేదా 5గురికి ఒక్కరు చెప్పను, ఒక గ్రూప్ తయారు చేసుకుని గ్రూప్ క్రియేట్ చేయండి. ఎవ్రీ సండే కానీ ఆర్ మీరు ఏదో ఒక డేట్ పెట్టుకోండి. ప్రతి వారం ఒక గంట 2 గంటలు అక్కడి నుంచి మిమ్మల్ని బాగా పిండి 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 ఆరేస్తాను. నేను నేర్పిన విద్య అంతా నేను నేర్పడం, మీరు నోట్స్ తయారు చేసుకోవడం, సేమ్ టాపిక్ వీడియో పంపుతాను, సేమ్ టాపిక్ బుక్ పంపుతాను, సేమ్ టాపిక్ నేను రాసిన లెక్చర్ వస్తుంది. 5 విధాలుగా మీరు నేర్చుకుంటారు. చెప్పింది అక్కడితో ఆగదు. ప్రతి చెప్పిన దానికి వీడియో ఉంటుంది, చెప్పిన దానికి నేను బుక్స్ రాస్తాను, చెప్పిన దానికి నోట్స్ ఉంటుంది. మీకు ప్రింటెడ్ మెటీరియల్ వాట్సాప్లో వచ్చేస్తుంది. అది మీకు ఇలా నేను ఎలా చెప్పానో మీకు మీరు క్లాసులు చెప్పుకోండి. ఒకసారి విన్నప్పుడు అది ఎదురాళ్ళకి చెప్తే బాగా నాలెడ్జ్ వస్తుంది. ఓకే, మీలో మీరు లేటెస్ట్ తయారు చేసుకుని మన డాక్టర్ తిరుమూర్తిరావు గారికి డీటెయిల్స్ ఇస్తే we will arrange a good thing అనమాట. Success the sum of small efforts repeated day in day out. Success అనేది ఎంత పని ఒకేసారి చేయడం కాదు, ఇంతగా మొదలుపెట్టి అది ఫినిష్ చేసి మళ్ళీ రేపు ఎల్లుండు అవతలెండు కొంచెం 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 ఇంతే ఒట్టడింతే. నైట్కి నైట్ ఎవరే ఎదగరండి. అలా ప్రయత్నించిన వాళ్ళు ఈజీ మనీ అంటారు. చిటికలో చిటికలో డబ్బు వేసిన వాళ్ళందరూ మోసగాళ్ళు. రూపాయి పెడితే కోటి ఇస్తానన్న వాళ్ళందరూ మోసగాళ్ళు. మేము లాభం ఎంత ఇస్తాం, ప్రయత్నిస్తే ఎంత వస్తుందన్న వాళ్ళు నమ్మాలి. ఎవరైతే ఎక్కువ వస్తుందని నమ్మారో వాళ్ళు అబద్ధాలు అనమాట. So success the sum of small efforts repeated day in and day out. విజయం అనేది ప్రతిరోజు చేసే చిన్న చిన్న ప్రయత్నాలు సమ్మతం. రోజు పునరావృతం చేయాలి. రిజల్ట్ కోసం చూడొద్దు. నిన్న కృష్ణాష్టమి అయింది, బాధికతలు శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? చేసుకుంటూ పో, ఫలితాన్ని ఆశించద్దు, ఫైనల్గా నీకు సక్సెస్ వచ్చేస్తుంది. ఈరోజు చేసి ఇంకా డబ్బులు రావడం లేదంటే, ఇంకా డబ్బులు రావడం లేదంటే ఇలా అనొద్దు.
మీకు మంచి మాస్టర్ ప్లాన్ తోటి ముందుకెళ్తున్నప్పుడు వెంట వెంటనే మీ ఫలితాలు రావు. మీకు వచ్చి తీరుతుందనే నమ్మకం మీకుంటే వచ్చేటట్టు చేసేటట్టుగా మేము మీకు హెల్ప్ చేయడానికి ఉంటుంది. బేసిక్గా ఏంటంటే ఇదంతా కూడా నమ్మకం మీద, కృషి మీద ఆధారపడిన వైపు. కాబట్టి ఏం చేయాలంటే success the sum of small. ఇది ఒకటే చూసుకోండి. ఒక చీమ తనకంటే 100 రెట్లు ఎత్తైంది తీసుకెళ్తుంది, నమ్మి తీసుకెళ్తుంది, చిన్న చిన్న రేణువులు తీసుకెళ్తుంది, 150 అంతస్తులు బిల్డింగ్ కట్టుకుంటుంది. చీమ నమ్మకం అంత కూడా మనకు లేదా? మన బుర్ర 2 కిలోల బుర్ర, చీమ ఎంత ఉంటుందండి? ఎంత. అది నమ్మి 150 అంతస్తులు బిల్డింగ్ కట్టుకుంటుంది. ఎఫర్ట్, కృషితో నాస్తి దుర్భిక్షం. మీరు హనీ దగ్గర పెరుగుతారు, హనీ బీ కొంచెం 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 తేనె తీసుకొచ్చి ఇలా పెడుతుందండి. ప్రపంచంలో అద్భుతమైన గ్లైకోజన్, గ్లూకోజ్ అన్నది ఏదంటే సుక్రోజ్ అన్నది అంటే తేనె. ఎంతెంత తెస్తుందండి, ఎన్ని వేలు తేనెటీగలు తెస్తుందండి. ఆ తేనెటీగల టీమే స్టెమ్స్, చీమల దండే స్టెమ్స్. సహకార వ్యవస్థ పుట్టిందే చీమ మీద ఆధారపడి, యాంట్స్ ఫిలాసఫీ అంటారు దాన్ని. మీరందరూ చీమలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రేణువు తీసుకెళ్తే మీరు ఈ లెవెల్ సక్సెస్ వస్తుంది. అందరూ కలిపి ఆ బిల్డింగ్లో మీరు ఉండొచ్చు. అది సక్సెస్ అనే బిల్డింగ్. ఓకే, ఓకేనాగా? నాకు ఇమీడియట్గా రక్ష రాకపోతే మీకు నిద్ర వచ్చేస్తుంది, ఎందుకంటే ఆకలేసే టైం కదా, భోజనం చేసే టైం కదా, రైట్? 6 అంటే 6 చదవండి ఒకసారి. 6 అంటే 6 చదవండి ఒకసారి. ఈ కలర్ ఏ కలర్ ఇది? వైలెట్. ఇది ఎందుకు పెట్టాను తెలుసా కలర్ అది? Why late for earning. ఎందుకు మీరు ఆలోచిస్తున్నారు, ఎందుకు లేటు? లేటెస్ట్గా మొదలు పెడదామా లేదా? అందుకే కలర్ వాడదా. వెంట వెంటనే మొదలు పెట్టుకోవాలి ఏదైనా సరే. Tomorrow is too late. అత్యంత సోమరులు అత్యంత ఎక్కువ వాడే పదవి తెలుసా? రేపు చేసేస్తాను సార్, రేపు రేపు జీవితాలు రేపు చేసేసుకుంటారు అంతే. రేపు వద్దు. మీకు 6 తెలుసా అంటే ప్రతి ఒక్కరు ఏమంటారు? ఎస్ అంటారు లేదా? ఇదే 2016లో చెప్పాను. ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, చుట్టాలు ఎంతమంది ఉన్నారు, బంధువులు ఎంతమంది ఉన్నారు, మరొకటి ఎంతమంది. ముందు 6 లిస్ట్, మీరు 18 ఇయర్స్ కావచ్చు, 81 ఇయర్స్ కావచ్చు, జస్ట్ 6 మెంబర్స్ లిస్ట్ అవుట్ చేయండి. జస్ట్ 6 మెంబర్స్. ఇలా ఆరుగురికి ఇంకొక ఆరుగురు తెలిసి ఉంటారు. ఆరుగురికి మరి ఏడుగురు ఎందుకు చేయలేదని అనొచ్చు. ఆదివారం వదిలేసాం, చర్చికి వెళ్ళే వాళ్ళకి బాధపడతారని చెప్పేసి.
లేకపోతే 700, 7 7 అంటే 7 7 7 అంటే పదం మారిపోయింది కదా. 6లో 6 ఉంది అంతే 6 పెట్టాను, లేకపోతే 7 పెడుతున్నాం. మళ్ళీ మమ్మల్ని చర్చలు కూడా పూర్తి అయినారని అన్ని వాళ్ళు ఇప్పుడు రెడీగా ఉన్నారు చూడండి, ఎలా చంపేస్తున్నారు, కట్టి తిడుతాడు చంపేస్తున్నారు వాళ్ళు. ఓకే, సో రెడీగా ఉండండి. బుల్లెట్ తీసుకొని ఫిరంగి తీసుకొని ఏం చేయాలి? యుద్ధానికి సిద్ధమవ్వండి. రైట్. మీరు మార్కెటింగ్ రాసం, మీకు 6 మంది ఉన్నారు, మళ్ళీ వీడికి 6 మంది, వీడికి 6 మంది, వీడికి 6 మంది, వీడికి 6 మంది. It is a quantum theory అంటాం, మ్యాట్రిక్స్ థియరీ అంటాం. ఒకేసారి 600 మంది గురించి ట్రై చేయక్కర్లేదు, మీరు జస్ట్ భూమి మీద నిలబడండి. భూమి మీద నిలబడి అవకాశాలు, చిన్న చిన్న అవకాశాలతో మొదలు పెట్టండి. కొన్ని నెలలు అయినప్పటికీ మీకు ఎలా ఉంటుందంటే, మీకు తెలిసిన 6 పేర్లు రాయండి, లిస్ట్ తయారు చేసుకోండి, రాయండి. ఇప్పుడు మీకు తెలిసిన 6 పేర్లు రాయండి, ఇప్పుడే రాయండి.